హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజైతే నేను మునక్కాయ కర్రీ అయితే చేస్తున్నాను. అందులో డిఫరెంట్గా కూడా చేస్తున్నానండి. మనం ఎప్పుడూ సాంబార్లో వేసుకుంటాము మునక్కాయలు అనేవి, లేకపోతే పులుసు చేసుకుంటాము, పప్పుచారులు ఇట్లా కూడా వేసుకుంటాం కదా. ఒకసారి అయితే కొత్తగా ఇట్లా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం పాలు పోసి అయితే మునక్కాయ అయితే కర్రీ అయితే చేస్తున్నాను. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. ఎప్పుడన్నా ఒకసారి కానీ ఎట్లా ట్రై చేశారంటే మీరు ఎప్పుడు మునక్కాయలు తీసుకొచ్చినా ఎట్లాగే చేయమని చెప్పేసి అయితే చెప్తారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒకసారి అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ మీద అయితే గిన్నె అయితే పెట్టుకున్నానండి. గిన్నె పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ అయితే 3 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ అయితే వేసుకోవాలి. కర్రీ కాస్త మనకి ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, అందుకని కాస్త ఆయిల్ ఎక్కువే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, 2 ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను నేను. ఈ మొత్తం వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవైతే మంచి కలర్ అయితే రావాలి మనకి. మంచి కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోండి. కరివేపాకు అయితే ఒక 2 రెమ్మలు అయితే వేసుకుందాము. కరివేపాకు వేసిన తర్వాత ఈ పప్పులోనే మంచి కలర్ వస్తేనే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి కూడా చక్కగా మంచి కలర్ అయితే వచ్చాయి కదా. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను నేను. ఆనియన్స్ అయితే 250 అంటే పావు కిలో ఆనియన్స్ అయితే తీసుకున్నాను నేను. ఒక 3 మునక్కాయలు కూడా వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఇప్పుడైతే ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు వేస్తే ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి. ఒక స్పూన్ నిండా ఉప్పు అయితే వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఈ మొత్తం ఒకసారి కలుపుకుందాము. కలిపేసి సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లోనే పెట్టేసుకొని మెత్తగా ఆనియన్స్ మెత్తగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టండి. మూత పెట్టేసి చక్కగా సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా సేపు అయితే మనం మగ్గనివ్వాలి. మళ్ళీ ఇట్లా మూత పెట్టి <laughs> కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసారు కదా, మనకి ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అయినాయి. మునక్కాయలు కూడా చక్కగా మనకి ఇట్లా ఆయిల్లో ఫ్రై చేస్తే మునక్కాయ టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆనియన్స్ ఉడికాయో లేదో చూద్దాము. ఆనియన్స్ అయితే మెత్తగా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మిగతా మసాలా అయితే వేసుకుందాము. మసాలా అంటే ఏం లేదండి, ధనియాలు జీలకర్ర పొడి అయితే ఒక అర స్పూన్ అయితే వేసుకుంటున్నాను నేను. వేయించినవండి. వెల్లుల్లి అయితే ఒక 3 రెమ్మలు వేసేసుకొని మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి కుక్ చేసుకోవాలండి. ఆనియన్స్ మగ్గిన దాకా మనం ఇట్లా మూత పెట్టేసి కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే పాలు అయితే కాచి గోరువెచ్చగా ఉన్నప్పుడైతే వేసుకోవాలి మనం. కాచిన పాలు అండి. కాచిన పాలు అయితే ఒక కప్పు నిండా వేసుకుంటున్నాను నేను. ఆ కప్పు నిండా వేసిన తర్వాత ఒక పావు కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. మనకి మునక్కాయలు అయితే ఒక 50% కుక్ అయ్యి ఉంటాయి. ఒక 50% పాలు పోసిన తర్వాతే మనకు ఉడుకుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కాస్త మూత పెట్టేసి ఒక నిమిషం మూత పెట్టేద్దాము. మూత పెట్టేసిన తర్వాత వాటర్ అయితే ఒక అరకప్పు అయితే వేసుకుందాము. అరకప్పు కానీ పావు కప్పు కానీ వేసుకోండి, అంటే మనకి కర్రీని బట్టి అయితే వేసుకోండి. నేనైతే ఒక అరకప్పు నిండా వాటర్ అయితే వేసుకున్న తర్వాత మీకు వాటర్ వద్దనుకుంటే ఆ ప్లేస్లో పాలే వేసుకోండి. ఇప్పుడైతే ఫైనల్గా మన కారం అయితే 1.5 స్పూన్ అయితే వేసుకుందాము. ఎందుకంటే కొంచెం పాలు వేసాం కదా, కొంచెం తీయగా అనిపించింది, అందుకనే కొంచెం కారం 1.5 స్పూన్ వేసి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ కాస్త పైకి తేలి మన కర్రీ కూడా చాలా దగ్గరకైతే వచ్చింది. మళ్ళీ మూత పెట్టేసి అయితే కుక్ చేసుకుందాము. ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు నేను వేసిన ఉప్పే కరెక్ట్గా సరిపోయింది నాకు, నేను అందుకని ఉప్పు అయితే వేయలేదు. మునక్కాయ కూడా మనకు చక్కగా ఉడికిపోయింది. మూత పెట్టేసి ఒక నిమిషం తర్వాత అయితే ఆయిల్ ఇట్లా పైకి తేలినప్పుడు స్టవ్ ఆపేసేసి లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ అయితే ఆపేద్దాము. ఆపేసిన తర్వాత మనకి మునక్కాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చక్కగా ఇట్లా పాలు పోసి చేశారంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా అయితే తింటారండి. అంత స్పైసీగా కూడా అస్సలు అనిపించదు మనకి, బాగుండిద్ది. చూసారు కదా మన కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.